ఓం శుభంకర్యే నమః. వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. వృషభ రాశి జాతకులకి ఈ యొక్క నెలలో గ్రహ ప్రభావములు మిశ్రమ ఫలితాలను ఇవ్వనున్నాయి. కుటుంబంలో ప్రతి ఒక్కరితో కూడా మీ యొక్క కలయిక ఏర్పడుతుంది. మీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరినీ కూడా ఏదో ఒక సందర్భంగా వాణిజ్యపరంగానైనా, ప్రత్యక్షంగానైనా, పరోక్షంగానైనా వారి యొక్క మాటలు మీ ముందు జరగటం అనేటువంటిది గమనార్హం. అలాగే ఉద్యోగము చేసుకునేటువంటి ప్రతి ఒక్కరూ కూడా అంకిత భావంతో చేయండి. ఏదో నాటకముగా ఉద్యోగాన్ని చేయొద్దు. ఎందుకంటే ఉద్యోగాన్ని అంకిత భావంతో, ఇష్టముతో, ప్రేమతో కనుక మీరు చేసినట్లయితే తప్పకుండా ఉద్యోగములో మీకు ఎదుగుదల ఉంటుంది. చాలామంది వృషభ రాశి జాతకులు ఉద్యోగం లేదు, వచ్చినా కూడా సంతృప్తికరమైనటువంటి జాబ్ కాదు, ఒత్తిడి ఉంది అని అనుకుంటున్నారు. ఒత్తిడి అనేటువంటిది మీరు తీసుకుంటే ఉంటుంది. దాన్ని ఇష్టంగా చేయటం మొదలుపెట్టండి. మీకు రాని పని అయితే గనక ముందుగానే ఆ ఉద్యోగం నుంచి మీరు తప్పుకోండి. లేకపోతే రానున్న రోజుల యందు మీరు చేస్తాను అని చెప్పినటువంటి పనిని చేయలేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ రోజున గతములో మీరు చేసినటువంటి తప్పిద ప్రభావం చేత ఏ ఉద్యోగము కూడా దొరకకుండా పోతుంది. కాబట్టి అంకిత భావంతో ఉద్యోగాన్ని చేసేటువంటి వారికి విజయం తప్పదు. బంధుమిత్రుల వ్యవహారాల యందు, కుటుంబంలో పెద్దవాళ్ళ వ్యవహారాల యందు, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ పై అధికారులు, పై వ్యక్తుల వ్యవహారాల యందు అనవసరంగా మీరు సలహాలను ఇచ్చి వారి ముందు మీరు నిర్దోషులుగానో తప్పు చేసిన వారిగానో నిలబడకండి. మిమ్మల్ని అడిగినప్పటికీ కూడా మన సలహాకి విలువ లేని సమయమునందున మనం ఎవరికీ కూడా సలహాని ఇవ్వటం అనేటువంటిది మంచిది కాదు. కాబట్టి అనవసరమైనటువంటి సలహాలని ప్రదర్శించి మీరు ఇబ్బంది పడవద్దు అని మీకు సూచనాప్రాయంగా చెప్తున్నాను. బంధుమిత్రులతో కలిసినప్పుడు కూడా అత్యుత్సాహాన్ని ప్రదర్శించి లేనిపోని మాటలన్నీ కూడా మాట్లాడి వారి యందు చులకన కాకండి. ఆర్థికమైనటువంటి అవసరాలకి మించే మీకు ధనము ఈ మాసంలో సమకూరుతుంది. ధనానికైతే లోటు ఉండదు, కానీ అప్పు చేయాల్సిన సందర్భం కూడా వస్తుంది. ఎందుకండి ఇంత డబ్బుండి కూడా అప్పు చేయాల్సి వస్తుందా అంటే తప్పనిసరిగా ఒక్కొక్కసారి మన దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నా కూడా పక్కన వాడి దగ్గర నుంచి మనం పది రూపాయలు అప్పు తీసుకోవాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే ముందున్నటువంటి ఖర్చులు అలాంటివి.
విద్యార్థులు కూడా చక్కటి విద్యాభ్యాసాన్ని చేస్తారు. మంచి విద్యాబుద్ధుల యందు రాణించగలిగినటువంటి చాతుర్యము విద్యార్థులకి ఉంటుంది. కొన్ని కొన్ని కార్యక్రమాల నిమిత్తము, కొన్ని కొన్ని వ్యవహారాల నిమిత్తము మీరు ఒక్కొక్క సందర్భమునందున సడన్గా ఇంటిని వదిలి వెళ్ళాల్సి వస్తుంది. అటువంటి సందర్భముల యందు హనుమాన్ చాలీసాని పఠన చేయండి. ప్రయాణ విషయాల యందు చాలా జాగ్రత్తగా ఉండాలి వృషభ రాశి జాతకులు ఈ ఫిబ్రవరి మాసంలో. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రజాదరణ పెరిగేటువంటి సందర్భాలు కూడా గోచరిస్తున్నాయి. ఇక్కడ వీళ్ళు స్వతంత్రంగా కొన్ని నిర్ణయాలను కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఇది మీకు ప్రజాదరణకి ఉపయుక్తమవుతుంది. అలాగే మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకము కూడా వెయ్యింతలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సనాతన ధర్మాన్ని కాపాడటము అంటే ఏదో మనం ప్రవచనాలు చెప్పటము, ఏదో మనం గుడికి వెళ్ళినప్పుడు న్యాయంగా మాట్లాడటము, ఇతరుల గురించి హేళనగా మాట్లాడితే సనాతన ధర్మరక్షణ కాదు. సనాతన ధర్మరక్షణ అంటే మనకి తెలిసినంత విషయంలో మనము మంచిని చేస్తూ పది మందికి మంచిని బోధిస్తూ వారి చేత ఆచరణింప చేయదగ్గ విషయమే సనాతన ధర్మం. బలవంతంగా మనం ఎవరి చేత కూడా ఏదీ చేయించలేము. గుర్రాన్ని చెరువు దాకా తీసుకువెళ్తాం కానీ బలవంతంగా నీళ్లు తాగించలేం. కాకపోతే మన ధర్మము చాలా గొప్పది. మన యొక్క సనాతన ధర్మము ఎవరో వెయ్యి మందో లక్ష మందో కోటి మందో మన మీద యుద్ధానికి వచ్చినంత మాత్రాన ఇది ఏమీ పడదు. ఒక కోటి మంది యుద్ధానికి వస్తే ఇక్కడ వేల కోట్ల లక్షల కోట్ల మంది ఉన్నారు. దానికి ఉదాహరణే మనం ఇప్పుడు జరుగుతున్నటువంటి కుంభమేళా దృశ్యాలు. ఎక్కడ నుంచి ఎలా వస్తున్నారు వాళ్ళంతా? వాళ్ళంతా హిందూ ప్రేమికులు, హిందూ ధర్మం కోసమై వారు పరితపించేటువంటి వారు. మనము జస్ట్ మనం చూసి ఊరుకుంటున్నాం. మనము హేళన చేయటానికి లేకపోతే మనము ఏదో మాట్లాడటానికి మాత్రమే ధర్మాన్ని వాడతాం. కానీ వాళ్ళు అలా కాదు. వాళ్ళు ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా, ఎవరు దీనికి వెనకాల ఉన్నా లేకపోయినా వారి పనిని వారు చేసుకుంటూ వెళ్తున్నారు. అది సనాతన ధర్మం. కాబట్టి ధర్మరక్షణలో కూడా రాజకీయ నాయకులు భాగాన్ని పంచుకొని వారి వంతుగా వారు ఏది ధర్మమో ఏది అధర్మమో విచక్షణతో వ్యవహరిస్తే కనుక మరింత విజయాలని వారు పొందగలుగుతారు.
శీతల పానీయాల ద్వారా కొన్ని అనారోగ్యములు కూడా వృషభ రాశి జాతకులకి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో గోచరిస్తున్నాయి. కాబట్టి శీతల పానీయాల వ్యవహారాల జోలికి వెళ్ళకండి. చల్లటి పదార్థాలు తినటం ద్వారా అజీర్తి, క్షుద్బాధలు కూడా వీరికి పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వృద్ధుల కోసమై మీరు ఏదైనా ఒక మంచి సేవని చేయటం ద్వారా వృషభ రాశి జాతకులు విజయవంతమైనటువంటి జీవనాన్ని పొందగలుగుతారు. వ్యాపారవేత్తలు కొత్త కొత్త ఒప్పందాలతో కూడుకున్నటువంటి కొన్ని వ్యాపారాలని చాలా సులభంగా పూర్తి చేయగలుగుతారు. నిత్యము కూడా వృషభ రాశి జాతకులు ఇష్టదైవాన్ని ఇంట్లో పూజించటము, ఇష్టదైవ అష్టోత్తరాన్ని పఠన చేయటము చాలా మంచిది. పౌర్ణమి తర్వాత కుటుంబ సభ్యులతో కలిసి చాలా సంతోషంగా గడుపుతారు వృషభ రాశి జాతకులు. స్నేహితులు, పిల్లలతో కలిసి ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశాలను సందర్శించేటువంటి అవకాశం కూడా వృషభ రాశి జాతకులకు ఉంది. కొత్త కొత్త స్నేహితులు కూడా కొంతమంది వృషభ రాశి వారికి పరిచయం అవుతారు. విదేశాలలో ఉన్నటువంటి వృషభ రాశి జాతకులు ఉద్యోగ వ్యవహారములో చికాకుతో ఉంటారు. వీరు తప్పనిసరిగా బుధవారము పూట వీరి పేరు మీద అన్నదానాన్ని చేసినట్లయితే కనుక విశేషమైనటువంటి ఫలితాలని విదేశాలలో ఉన్నటువంటి వారు పొందగలుగుతారు. ఉద్యోగములో ఉన్నటువంటి చిరాకులు దొరుకుతాయి. దేవీ ఉపాసన ఈ సమయంలో చాలా ఉపయుక్తమైనటువంటి విషయము వృషభ రాశి వారికి. ఈ యొక్క శ్యామలా నవరాత్రులు ప్రారంభ కాలంలో మనం ఉన్నాము కాబట్టి తప్పనిసరిగా రాజశ్యామల మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. దశమి రోజున మన శుభంకరీ దేవాలయంలో రాజశ్యామల మహాయజ్ఞం జరుగుతుంది. అలాగే ఈ యొక్క పది రోజులు కూడా రాజశ్యామల అమ్మవారికి అభిషేకము, అర్చన, ఆరాధనాది కార్యక్రమాలు మన శుభంకరీ దేవాలయంలో జరుగుతున్నాయి. వాటిల్లో మీ యొక్క గోత్రనామాలు నమోదు చేసుకుంటే తప్పనిసరిగా వృషభ రాశి జాతకులు మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఎందుకంటే శ్యామల అమ్మవారు విద్యా విషయాల యందు చైతన్యాన్ని ఇస్తుంది. అలాగే మనకి తెలియనటువంటి అంతర్గత శత్రువులని నాశనము చేయటానికి రాజశ్యామల యజ్ఞము ఎంతగానో ఉపయుక్తమవుతుంది. ఈ యొక్క మాసములో ఇష్టదైవ ఆరాధనతో కూడా కూడి వ్యాపారస్తులు, స్థిరమైనటువంటి ఉద్యోగము లేనటువంటి వారు తప్పనిసరిగా రాజశ్యామల మహాయజ్ఞంలో పాల్గొనడం మంచి ఫలితాలని చేకూరుస్తుంది. వృషభ రాశి జాతకులకి అనటంలో ఎటువంటి అతిశయుక్తి కూడా లేదు. సంఘములో పలుకుబడి పెరుగుతుంది. అలాగే భూ వ్యవహారాల యందు స్వచ్ఛమైనటువంటి ఫలితాలని మీరు పొందగలుగుతారు. ఈ అవకాశాలని సద్వినియోగపరుచుకుంటూ పౌర్ణమి తర్వాత కూడా కొన్ని విదేశీ వ్యవహారాల యందు ఆనుకూలతని మీరు పొందుటకై తప్పనిసరిగా రాజశ్యామల మహాయజ్ఞం వృషభ రాశి వారికి ఎంతో ఉపయుక్తమవుతుంది, సత్ఫలితాలను ఇస్తుంది అని నేను భావిస్తున్నాను. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.